రాజ్యాంగాన్ని కాపాడ.
అప్పు తీసుకుని చెల్లించలేదని బ్యాంక్ అధికారులు ఓ ఇంటి ముందు పొయ్యి వెలిగించి వంట వార్పు చేపట్టారు. ఈ ఘటన జనగామ జిల్లాలోని దేవరుప్పలపాడు మండలం పెద్ద తండాలో జరిగింది. తండాకు చెందిన గుగులోత్ లక్ష్మి తెలంగాణ గ్రామీణ బ్యాంకులో మహిళా సంఘంలో తీసుకున్న అప్పు 61,000కు చేరింది. అప్పు కట్టాలని బ్యాంక్ అధికారులు లక్ష్మికి చాలాసార్లు చెప్పినా నిర్లక్ష్యం వహించింది. దీంతో bank manager Srinivasarao, IKP APM Venkatareddy, CC Somara Narayana, విఓఏలు అప్పు వసూలు కోసం ఆమె ఇంటి ముందు వంట వార్పు చేపడతామని పొయ్యి వెలిగించారు.
రాజన్న పైసలు కట్టాలి.
కట్టాలి. మొండి బాకీ కట్టాలి.
మహిళా సంఘాల మొండి బకాయిలు కట్టాలి. కట్టని పక్షంలో
విలేజ్ లో ఈ రోజు ఇక్కడ సమావేశం మనం జరిగినాము. 30 మందితోటి SERP department, field officer, DO, NPA manager అందరు ఇక్కడికి వచ్చినందుకు వీళ్ళు 28 తారీఖు లోపల 51,000 కట్టాలి. ఇప్పుడు 10,000 కట్టాలి. ఇది ఒకవేళ కట్టకపోతే మళ్ళా సెర్ప్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ వచ్చి ఇక్కడ కూర్చుండి వసూలు చేయడం అవుతుంది. ఇందువలన ఎన్పిఎల్ లేకుండా ఉంటేనే మనం బ్యాంకులో ఏదైనా లోన్లు ఇస్తాము, ఆ ఊరు కూడా బాగుపడుతుంది. ఇప్పుడు రాజన్న వాళ్ళ ఇంటికి పోతాం నెక్స్ట్, వాళ్ళ ఇంటికాడ కూడా ఇదే పద్ధతి.